బైట్స్ ఉన్నాయి సార్.
Vamsi గారు గుడ్ ఈవినింగ్.
ఒకసారి బైట్స్ ప్లే చేయండి, ఒకసారి బైట్స్ ప్లే చేయండి.
Yes, bites please.
Nineteen eighty ఎయిట్లో నేను డైరీ చైర్మన్గా ఎలక్ట్ అయ్యాను సార్. ఆ రోజు నేను వంద టన్నులు సప్లై చేశామండి చిత్తూరు డైరీ నుంచి. One twenty degrees high temperature లాగా చేస్తే క్వాలిటీ which stand అవుతుందండి. ఇప్పుడు అది ఏమైందంటే దాన్ని ఏం చేశారంటే ఇప్పుడు ఇండియా వైజ్ టెండర్లు పిలిచి నార్త్ ఇండియా వాళ్ళకి ఎక్కడో గుజరాత్ మహారాష్ట్రలో ఉండే వాళ్ళకు కూడా మొన్న టెండర్లు ఇచ్చారు. టెండర్ దారుణ్ణి బ్లాక్ లిస్ట్లో పెట్టారు. అంటే అది చెడిపోయే పరిస్థితికి వచ్చింది.
దీనికి సంబంధించి ఎవరైతే పంపించినటువంటి వాళ్ళు నాసి రకమైనటువంటిది పంపించారు.
ఎస్,
దీంట్లో ఒక పెద్ద స్కామ్ జరిగింది నెయ్యికి సంబంధించినటువంటి దాంట్లో.
అవును
అందుట్లో కొంతమందిని బ్లాక్ లిస్ట్లో పెట్టాము. అంటే ఈ ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి నెయ్యి దోపిడీ ఎంత, దీనికి సంబంధించి మీ దగ్గర ఏమైనా అంశాలు ఉన్నాయా?
లేదు సార్, నా మా దగ్గర లేదు సార్.
ఆ దోపిడీలో భాగస్వాములైనటువంటి వాళ్ళ అంశాలు ఏమైనా ఉన్నాయా?
నార్త్ ఇండియాలో నుంచి తెప్పించారు సార్. అది ఆ కిక్ బ్యాక్స్ కానీ లేకపోతే ఈరోజు నా ఆ వాటిని బ్లాక్ లిస్ట్లో పెట్టాల్సిన అవసరం లేదండి.
ఓకే
హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో కిక్ బ్యాక్ జరిగింది.
ఓకే
దానిపైన దేవుడు కూడా ఒక చూపు చూస్తాడు, వాళ్ళని వదిలిపెట్టడు.
okay
వెంకటేశ్వర స్వామి దగ్గర ఎవ్వరూ తప్పించుకోలేరు.
right
అందువల్ల నెయ్యి దాంట్లో కానీ శాండ్ల్వుడ్లో కానీ తప్పకుండా వాళ్ళకు దేవుడు పనిష్మెంట్ ఇస్తాడు. దానికన్నా ముందు మా ఉద్దేశం.
తలనీలాలు నల్ల బంగారు అంటారు. ఎంటికలు కొంత పెద్ద సైజు వస్తాయి సార్, చిన్న సైజు వస్తాయి సార్. పెద్ద సైజు వచ్చిన వాటివి కాంట్రాక్ట్లో ఎక్కువ రేటు ఉంటుంది సార్. వాటిని కూడా చిన్న హెయిర్ ఉండే వాటిల్లో కలిపేసి వాటిని తక్కువ రేట్లకే ఎక్కువ రావాల్సిన దేవుడికి రావాల్సిన డబ్బును కూడా స్కామ్ ఉంది సార్. తలనీలాలు నల్ల బంగారు అంటారు.
జగన్మోహన్ రెడ్డి చంపించలేదు అని చెప్పి ప్రమాణం చేయమనండి వైవి సుబ్బారెడ్డిని. ఆ తర్వాత ఈ ప్రమాణాల సంగతి మాట్లాడదాం. వాళ్ళకి ఒక నీతి జాతి లేదు, ఏం మాట్లాడతారో తెలియదు, దేవుడి మీద భక్తి ఉండదు. దేవుడి మీద భక్తి ఉన్నవాడు చైర్మన్ పదవిలో కూర్చొని కల్తీని ఉపయోగిస్తాడా? దేవుడి మీద భక్తి ఉన్నవాడు దేవుడి పేరు చెప్పుకొని వ్యాపారం చేద్దాం అనుకుంటాడా? మనకి ఎన్ని మాలలు వేసుకుంటే ఏమి, ఎన్ని చేసుకుంటే ఏమి, ముందు మనం చేయాలి, మంచి చేయాలని సంకల్పం ముందుండాలి. నలభై సార్లు స్వామిమాల వేస్తే ఏంటి, యాభై సార్లు స్వామిమాల వేస్తే ఏంటి? నీకు చేయాలని దృక్పథం, మంచి చేయాలని దృక్పథం లేకపోతే.
అదే మనం ఆ రోజున ఆగస్టు ఫోర్త్న మనం మీరు
అదే చూడండి అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళుతుందో దీని వివాదం అసలు ఏంటి. హర్షి గారు
Vamsi గారు గుడ్ ఈవినింగ్.
గుడ్ ఈవినింగ్ అండి. ఏంటి అసలు ఇప్పుడు ఫైనల్గా ఏం జరగబోతుంది అంటారు, ఏం జరగాలంటారు?
Vamsi గారు, అంటే దాదాపు గత ఐదు సంవత్సరాలుగా తిరుమలకు సంబంధించి లడ్డు దగ్గర నుంచి మొత్తం తలలే తలనీలాల దగ్గర నుంచి మనం మీరు చేసిన డిబేట్లోనే అక్కడ తిరుపతిలోనే అక్కడ జనం అంతా కూడా వచ్చి చెప్పారు.
అదే నల్ల బంగారం.
ఎస్ వంశీ గారు, నల్ల బంగారం తలనీలాల దగ్గర నుంచి లడ్డు దగ్గర నుంచి పూర్తిగా ఈవెన్ శ్రీవారికి చేసే సేవల దగ్గర నుంచి ఇక అన్నిటికంటే దుర్మార్గం వంశీ గారు, ఆయనకి పెట్టే నైవేద్యానికి సంబంధించి కూడా ఆ నైవేద్యానికి సంబంధించిన గడువును కూడా తగ్గించారంట వంశీ గారు. కోవిడ్ పేరు చెప్పి కోవిడ్ సమయంలో తగ్గించిన నైవేద్యపు అమౌంట్ కానీ గడ నమూనా కానీ ఇవంతా కూడా తర్వాత కూడా ఇప్పటికే అదే కంటిన్యూ చేశారంట వంశీ గారు. గత చైర్మన్ దిగిపోయే వరకు అన్ని అంటే ఆర్జిత సేవలకు శ్రీవారికి చేయాల్సిన సేవలు కూడా కొన్ని తగ్గించారంట.
ఓకే.
గురువారం నాడు జరగాల్సిన సేవ ఇలా రెండు మూడు సేవలు కూడా కట్ చేశారంట వంశీ గారు. ఇలా మొత్తం అంటే తలనీలాలకు సంబంధించి మనందరికి గుర్తుంటుంది, గతంలో ఇదే సూపర్ ప్రైమ్ టైంలో మీరే తలనీలాలకు సంబంధించి అక్కడ మిజోరాం బార్డర్లో అస్సాం రైఫిల్స్ ఒక కొన్ని వాహనాలను అనుమానం వచ్చి తనిఖీ చేసినప్పుడు చైనా బార్డర్కి వెళ్ళే సమయంలో అక్కడ మొత్తం కూడా తలనీలాల సంచులు దాదాపు ఆ వెహికల్స్లో నూట నలభై సంచుల తలనీలాలు ఉన్నాయి అని అని చెప్పి తేలిందంట వంశీ గారు. అది అప్పుడు మనమే సూపర్ ప్రైమ్ టైంలో మీరే దానికి సంబంధించి చెప్పారు. అదేవిధంగా ఆ తలనీలాల రేటు ఆ రోజు చూస్తే కనీసం అంటే ప్రాసెస్ చేయకముందే అది పదకొండు కోట్ల వరకు ఉంటుంది. అది ఏది ఒక్కసారి దొరికిన తలనీలాలు. అదే ప్రాసెస్ చేస్తే దానికి పదింతలు ఉంటుంది. చైనాలో అవన్నీ కూడా ప్రాసెస్ అయ్యి అక్కడి నుంచి విగ్గులుగా రూపొంది ప్రపంచం అంతా కూడా సరఫరా అవుతాయి అంట వంశీ గారు. అయితే తలనీలాలకు సంబంధించి ఈ టెండర్ల ద్వారా ఇక్కడ స్వామివారి తలనీలాలను వేలం వేస్తారు. వేలం వేసిన కంపెనీ దక్కించుకుంటది. ఆ కంపెనీ ఒకవేళ ఎక్స్పోర్ట్ చేస్తే కంపెనీ సీల్తో ఎక్స్పోర్ట్ చేస్తుంది వంశీ గారు. కానీ అస్సాం రైఫిల్స్ పట్టుకున్న తలనీలాలకు సంబంధించి ఎలాంటి సీళ్ళు లేదు, ఎలాంటిది లేదు. అక్కడ డ్రైవర్లను అడిగినప్పుడు ఇవి మేము తిరుమల నుంచి నేరుగా వస్తున్నామని చెప్పి చెప్పారంట వంశీ గారు. అంటే లిటరల్ గా తలనీలాల స్మగ్లింగ్, శ్రీవారి తలనీలాల స్మగ్లింగ్ ఐదేళ్లుగా జరిగింది. శ్రీ తలనీలాలతో మొదలు పెడితే లడ్డుకు సంబంధించి చూస్తున్నాం మొత్తం కూడా నందిని నెయ్యితో తయారు కావాల్సిన లడ్డు చివరికి వేటితో తయారవుతోందని అనేది కూడా మనం చూసాం వంశీ గారికి. ఆ పదాలు వాడితే బాగుండదు. దాని దగ్గర నుంచి ఇక భూములకు సంబంధించి అన్నిటినీ మించి హృదయాలయం అని చెప్పి ఒకటి తీసుకొచ్చారు వంశీ గారు. అంటే చిన్నపిల్లలకి గుండె చికిత్స కోసం హాస్పిటల్. కానీ ఆ కాన్సెప్ట్ మంచిదే, కాకపోతే ఆ పేరుతోటి ఆ హృదయాలయానికి సంబంధించి దాదాపు అంటే శ్రీవారి దగ్గర ఉన్న సంపద కానీ వచ్చే ఆదాయంతో హృదయాలయాలు నాలుగు నిర్మించవచ్చు వంశీ గారు. కానీ వాటిని పక్కన పెట్టి హృదయాలయాల్లో గనక మీరు డబ్బులు ఇస్తే, విరాళం ఇస్తే ఆర్జిత సేవ టిక్కెట్లకి దానికి కనెక్షన్ పెట్టారు వంశీ గారు. అంటే ఆర్జిత సేవ టిక్కెట్లని ఆ అక్రమ మార్గంలో తమకు ఇష్టం వచ్చిన వాళ్ళకి కేటాయించడానికి ఈ హృదయాలయం ట్రస్ట్ ట్రస్ట్ అని అనేది పెట్టి దాని ద్వారా ఆ అక్రమ మార్గంలో ఆర్జిత సేవ టికెట్లన్నీ కూడా కేటాయించారంట. అది గతంలో మనందరికి కూడా గుర్తుంటుంది వంశీ గారు. ధర్మారెడ్డి హయాంలో అప్పుడే భారీ స్కామ్, అప్పుడు ధర్మారెడ్డి మీద వేటుపడింది, ఎంతో మంది అధికారుల మీద కూడా వేటుపడింది ఆర్జిత సేవ స్కామ్లో. మళ్ళీ ధర్మ ఆ తర్వాత ఆర్జిత సేవకు సంబంధించి ఇవి రద్దు చేశారు. అంటే ఈ కాంట్రాక్ట్లు ఇవన్నీ కూడా రద్దు చేశారు. కానీ మళ్ళీ ధర్మారెడ్డి గారు వచ్చినాక మళ్ళీ అదే స్కామ్ చేశారంట వంశీ గారు. అంటే ఒకసారి వేటు పడ్డాక కూడా మళ్ళీ అదే స్కామ్, అదే దేవుడి దగ్గర అదే
అంటే మీరు ధర్మ.